స్వామి శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం అండి. మన షాపు మీ అందరికీ వెల్ నోటెడ్. మళ్ళీ క్లారిటీగా క్లియర్ గా అడ్రస్ ఒకసారి చెబుతాను. మన షాప్ వచ్చేసి చంద్రముఖి ఫ్యాషన్ అండి, లాలాపేట గుంటూరులో ఉండిద్ది. మనం ఈ వీడియో ఎందుకని చేస్తున్నాం అనేది ఒకసారి క్లారిటీ చెబుతాను. మనం ఏంటంటే కొద్దిగా షాప్ అనేది రష్ గా ఉండటం వల్ల వీడియోలు అనేది ఇవ్వలేకపోతున్నాము. మీరు కనుక దగ్గరలో ఉన్న లాంగ్ అయినా కూడా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్ కు విజిట్ చేయండి. మన దగ్గర క్వాలిటీ కానీ రేటు కానీ మన దగ్గర ఆఫర్స్ కానీ అదురుస్తుంటాయి అనమాట. కలెక్షన్ అయితే మాత్రం జస్ట్ శాంపిల్ గా చూపిస్తున్నా అండి. ఇది నేను ఎందుకని ప్రోమోగా రిలీజ్ చేస్తున్నా అంటే మనం వీడియోలు కొద్దిగా ఇవ్వలేకపోతున్నాం.
ఓకేనండి.
షాప్ అనేది ఫుల్ రష్ గా ఉంటుంది.
ఓకే.
ఓకేనా? మన దగ్గర 1+2 ఆఫర్స్, 1+3, అలానే 1+4 నెంబర్ 1 ఆఫర్స్ ఉంటాయి అనమాట.
ఓకే.
అలానే కలెక్షన్ ఒకసారి జస్ట్ శాంపిలే చూపిస్తాను, ఏది కూడా రేట్ చెప్పను. మీకు నచ్చింది చక్కగా మీరు వచ్చేయండి. ఫస్ట్ నేను అనేది ఏంటంటే షాప్ కు వచ్చేయండి.
ఓకే.
మీరు కనుక నాన్ లోకల్ కనుక అయితే బస్ స్టాండ్ దిగితే బస్ స్టాండ్ కాడి నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ అంటారు మంది. ఓల్డ్ బస్ స్టాండ్ సిగ్నల్స్ కాడ దిగారంటే లెఫ్ట్ సైడ్ సందులో ఉండేది మంది చంద్రముఖి అండి. 20 సంవత్సరాల ఫరం. మన దగ్గర క్వాలిటీ అల్టిమేట్ ఉండిద్ది.
ఓకే.
రేటు కూడా మన దగ్గర ఇచ్చే రేటు మార్కెట్ లో మీకు ఎక్కడా కూడా రాదనమాట. చూడండి ఒకసారి కలెక్షన్ చుడిదార్ చూడండి, సూపర్ సూపర్ ఉండిద్దండి. ఖుషి ఇది డిజైన్ చాలా బాగుంటుంది. అలానే ఇలాగా కిడ్స్ వేర్ కి మన దగ్గర పెట్టింది పేరు మనందరికి కూడా తెలిసిందే, మళ్ళీ చెబుతున్నాను అందు గురించి.
ఓకే.
ఓకేనా? ఇది ప్రోమో కూడా మనం జస్ట్ ఇదిగోండి ఇలాగా నెంబర్ ఆఫ్ కలెక్షన్ వచ్చింది. మీరు చక్కగా షాప్ కు విజిట్ చేయండి.
ఓకే.
మంచి క్వాలిటీ ఏంది, రేటు తక్కువకి మన్నికి ఎక్కువ తీసుకెళ్ళండి. అలానే మన దగ్గర షాపింగ్ ఫ్రీ ఆఫర్ కూడా ఉంది. మీరు చక్కగా వచ్చేయండి, మీకు నచ్చింది పర్చేజ్ చేసుకోండి.
ఓకే.
చూడండి చాలా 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 బాగుండేది ట్రెండీ కలెక్షన్ మొత్తం కూడాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మిడ్ స్టైల్. ఇప్పుడు ఇది మార్కెట్ ఫుల్ ట్రెండ్.
ఓకే.
మన దగ్గర దొరకని కలెక్షన్ ఉండదు, దొరకని కలెక్షన్ ఉండదు. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి చిత్ర క్లాత్, ఇవన్నీ చిన్నగా ఉంటాయండి. అలానే మన దగ్గర ఇదంతా కూడా చుడిదారు. ఇదిగోండి చుడిదార్ నెంబర్ 1 చుడిదార్లో
Incoming voice call.
అన్ని కూడాను స్పెషల్ ఆఫర్ లో ఉన్నాయి. మీరు ఊహించిన రేటు అలా ఉండిద్ది అనమాట. మీరు చక్కగా షాప్ కు వస్తే నెంబర్ 1 కలెక్షన్ రేటు తక్కువలో మనీకి ఎక్కువ చక్కగా తీసుకుని వెళ్ళచ్చు. ఓకేనా? ఇవన్నీ కూడా 1+1 ఆఫర్లు, అంటే 1000 రూపాయలు అలా ఉండిద్దండి.
ఓకే. ఓకే.
చూడండి ఒకసారి ఎగ్జాక్ట్ ప్రైస్ ఉండదు.
ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే మనకు చెప్పట్లేదు.
చుడిదార్ చూడండి ఒకసారి, 1000 రూపాయలు కాడి నుంచి ఉండేది ఐటమ్. ఇది 1000 రూపాయలు కాదు, 1000 రూపాయలు కాడి నుంచి ఉండేది స్టార్టింగ్ మన దగ్గర.
ఓకే. 1000 నుంచి స్టార్ట్.
అల్టిమేట్ ఉండేది అనమాట ఐటమ్. నెంబర్ 1 కలెక్షన్ ఉండిద్ది. మీరు చక్కగా ఫొటోస్ మళ్ళీ మన దగ్గర లాంగ్ లో దూరంలో ఉన్న వాళ్ళకి మళ్ళీ చెబుతున్నారమ్మా, ఫొటోస్ అడుగుతున్నారు, కొద్దిగా అర్థం చేసుకోండి. 26 కాడి నుంచి మళ్ళీ మళ్ళీ మనం అప్డేట్ లోకి వచ్చేస్తాం.
ఓకే.
ఓకేనా? వీడియో రెగ్యులర్ గా ఇస్తాం. ఇది నెంబర్ 1 కలెక్షన్ చూడండి. మీకు మార్కెట్ 2500 అలా ఉంటుంది, కానీ నా దగ్గర 999 కే అవైలబిలిటీలో ఉంది. 999 అది ఇలాగా నెంబర్ 1 కలెక్షన్ అనేది ఎప్పుడు కూడా మన దగ్గర అల్టిమేట్ ఉండిద్ది. ఇదిగోండి ఇలా సూపర్ ఉండేది అనమాట కింద కట్ వర్క్.
ఓకే.
ఓకే, జస్ట్ ప్రోమోనే అండి. చక్కగా షాప్ కి వచ్చేయండి. మన షాప్ అడ్రస్ మళ్ళీ చెబుతున్నాను. మన వచ్చేసి చంద్రముఖి ఫ్యాషన్ అండి, లాలాపేట గుంటూరులో ఉండేది మన షాపు. మన షాప్ అడ్రస్ వచ్చేసి మీరు కనుక నాన్ లోకల్ అయితే బస్ స్టాండ్ దిగితే బస్ స్టాండ్ కానించి ఓల్డ్ బస్ స్టాండ్ అంటే ఎవరన్నా చెబుతారండి. సిగ్నల్స్ కాడ దిగారంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది మన షాపు సందులో. మనది 20 సంవత్సరాల ఫర్ము. ఇలా నెంబర్ 1 కలెక్షన్ ఉంటుంది అనమాట. పెట్టింది పేరు చంద్రముఖి. మన దగ్గరికి వచ్చినాకే ఎక్కడికైనా వెళ్ళాలి కలెక్షన్ అనేది. ఇదిగోండి ఇలాగా షరారా అల్టిమేట్ ఉండేది. చాలా మంది అడిగారమ్మా, కానీ ఎవరికి రెస్పాండ్ ఇవ్వలేకపోయాను. ఏమీ అనుకోవద్దు, చక్కగా మీరు షాప్ కు విజిట్ చేయండి. నెంబర్ 1 క్వాలిటీ, రేటు తక్కువలో ఇచ్చి పంపిస్తా. ఓకేనా? ఇదంతా కూడా కిడ్స్ వేర్ కలెక్షన్ అమ్మా. కిడ్స్ వేర్ పెట్టింది పేరు చంద్రముఖి. అంటే నేను ఓపెన్ చేయలేను, చూపిలేకపోతున్నాను, క్రౌడే ఉంది కొద్దిగా, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇలాగ నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉండిద్ది.
ఓకే.
చాలా చాలా ట్రెండీ కలెక్షన్. నేను ఎందుకనంటే మళ్ళీ చెబుతుంది, మీరు చక్కగా షాప్ కు వచ్చారంటే ఇలాంటి వేలల్లో రకాలు ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఓకేనా? లక్షల్లో డిజైన్స్ ఉంటాయి, ఎప్పుడు కూడా ఉంటాయి.
ఇప్పుడు ఇవన్నీ కొత్త కలెక్షన్ ఇవి.
అందుగురించే మరీ మరీ చక్కగా షాప్ కు వచ్చేయమని ఈ వీడియో చేస్తున్నాం.
ఓకే.
లోకల్లో ఉన్న వాళ్ళు కానీ నాన్ లోకల్ అయినా కూడా ఇలా చక్కగా షాప్ కు రండి, నెంబర్ 1 ఆఫర్స్ ఉంటాయి.
ఓకే.
ఈ రేట్లు మీకు మార్కెట్ లో అసాధ్యమా అని అనుకోవాలంతే, అలా ఉంటుంది కలెక్షన్, రేటు కూడా. ఓకేనా? చూడండి ఒకసారి RRR A to Z, A to Z, A to all variety ఉంటుంది మన దగ్గర. ఇదిగోండి బాబా సూట్లు, ఇది ఒక వెరైటీ, బ్రాండెడ్ ఇవన్నీ కూడా. అది ఇదిగోండి, ఇది ఒక నెంబర్ ఆఫ్ కలెక్షన్. మీ క్యాట్లాగ్ చూస్తేనే అర్థమైపోయి ఉండిద్ది.
ఓకే.
ఇదంతా కూడా కలెక్షన్ అమ్మా. అలానే టీ షర్ట్ వేరు, ఇదిగోండి ఇలా షర్ట్స్ నెంబర్ 1 ఉండిద్ది.
ఓకే.
ఇలా ఇది ఒక షర్టు ఇప్పుడు కొత్తగా వస్తుంది. ఇలాగ చక్కగా మీరు షాప్కి వచ్చేయండి. ఓకేనా మాత? చక్కగా మీరు షాప్కి వచ్చేయండి అమ్మా. ఓకేనా? మన అడ్రస్ మళ్ళీ చెబుతున్నాం. మన వచ్చి చంద్రముఖి ఫ్యాషన్, లాలాపేట, గుంటూరు. మన అడ్రస్ వచ్చేసి మీరు కనుక నాన్ లోకల్ అయితే బస్ స్టాండ్ దగ్గర అంటే బస్ స్టాండ్ కానించి ఓల్డ్ బస్ స్టాండ్ అంటే ఎవరైనా చెబుతారంటే అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ సందులో ఉండేది మన షాపు. మనది వచ్చేసి 20 సంవత్సరాల ఫర్మ్ అమ్మ.
ఓకే.
చక్కగా షాపుకు రండి, మంచి క్వాలిటీ, రేటు తక్కువలో, మన్నికి ఎక్కువ తీసుకెళ్ళండి. ఓకేనా?
ఓకే.
మళ్ళీ మీ ముందుకి సరికొత్త స్టాక్తో కంపల్సరీ 26 కానించి రెగ్యులర్ గా వీడియోలు ఇస్తానే ఉంటాము మన JOY'S TRENDS ఛానల్లో.
ఓకే.
మీరందరూ అర్థం చేసుకుంటారు మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరికీ నమస్కారం.